ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న గృహ నిర్మాణాలు అవినీతికి చిరునామాలుగా నిలిచాయి. కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీ నేతల అవినీతి లీలలు ఒక్కొక్కటిగా వెలుగుచూస్తున్నాయి. జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల్లోనూ ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు బయటపడ్డాయి. లేఅవుట్లో అనర్హులకు ఇళ్లు కేటాయించి వైసీపీ నేతలు భారీగా దోచుకున్నట్లు కలెక్టర్ విచారణలో తేలింది.
పులివెందులలో 2021లో జగనన్న మెగా లేఅవుట్ పేరుతో పేదల ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ భారీ లేఅవుట్లో 8,468 ఇళ్ల నిర్మాణానికి వైసీపీ నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన రాక్రీట్ సంస్థ గుత్తేదారు బాధ్యతలు తీసుకుంది. ఈ ఇళ్లలో భారీ అక్రమాలు జరిగాయని, అనర్హులకు, రేషన్ కార్డు లేని వారికి, స్థానికేతరులకు, ఆధార్ కార్డు లేని వారికి ఇళ్లు మంజూరు చేశారని తెలుగుదేశం ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఇటీవల ప్రభుత్వానికి లేఖ రాశారు. ఆయన లేఖపై విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం 2 వారాల పాటు విచారణ జరిపింది. తాజాగా పులివెందులలోని జగనన్న మెగా హౌసింగ్ లేఅవుట్లో జరిగిన అక్రమాల బాగోతాన్ని జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. వైసీపీ అధినేత జగన్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందులలో గృహ నిర్మాణాల లబ్ధిదారుల్లో 2,489 మంది అనర్హులున్నట్లుగా అధికారులు చేపట్టిన విచారణలో తేలింది. 2021లో పనిచేసిన జాయింట్ కలెక్టర్ గౌతమి, పురపాలక సంఘం కమిషనర్ నారాయణరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారని విచారణలో గుర్తించారు. 2021 డిసెంబర్ 24న అప్పటి ముఖ్యమంత్రి జగన్ ద్వారా జగనన్న మెగా లేఅవుట్లో 7,075 మందికి పట్టాలు పంపిణీ చేయగా వీరిలో 1,675 మంది అనర్హులుగా ఎన్బీఎం పోర్టల్ ద్వారా చేపట్టిన డిజిటల్ పరిశీలనలో తేల్చారు. సొంత స్థలాల్లో నిర్మాణానికి 1,318 మందికి ఇళ్లు మంజూరు చేయగా వీరిలోనూ 732 మంది అనర్హులుగా ఉన్నట్లు తేలింది. అనర్హులకు నోటీసులు జారీ చేయాలని అధికార యంత్రాంగం నిర్ణయించింది. ఏపీఐఐసీ సేకరించిన భూముల్ని అనర్హులకు కేటాయించారనే అభియోగాలపై విచారణ జరిగింది.
ఒక్కొక్క గృహ నిర్మాణం పూర్తి కావాలంటే 7,15,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టడం జరిగిందంటే దాదాపు 2,500 మంది బోగస్ లబ్ధిదారులు. దీన్ని బట్టి చూస్తే దాదాపు 180 కోట్ల రూపాయలు అవినీతి పులివెందుల జగనన్న గృహ నిర్మాణ లేఅవుట్లో జరిగిందని స్పష్టమవుతోంది. ఇప్పుడు కూడా ఈ వచ్చిన డబ్బు, ఈ జరిగిన మోసం ఎవరి అకౌంట్లో లేకపోయింది, ఎవరు ఈ డబ్బును స్వాహా చేశారన్న దానిపైన కూడా దర్యాప్తు చేసే కార్యక్రమంలో జిల్లా అధికార యంత్రాంగం ఉంది. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఉన్నతాధికారులు ఇంకా సమగ్ర లోతైన దర్యాప్తు జరిపి ఎవరైతే కింది స్థాయి నుంచి ఐఏఎస్ అధికారుల వరకు ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో సూత్రధారులు, పాత్రధారులుగా ఉన్నారో వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వీటిని, ఈ డబ్బును, జరిగిన మోసాన్ని రాబట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తానా.
పులివెందులలోని జగనన్న మెగా లేఅవుట్లో అక్రమాలు జరిగాయని నిర్ధారణ కావడంతో అనర్హులకు ఇళ్లు మంజూరు చేసిన గృహ నిర్మాణ శాఖ అధికారులపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే వీలున్నట్లుగా తెలుస్తోంది.